ఓం నమో నారాయణాయ శివాయ నమః. om namah shivaya నారాయణాయ నమః. కేశవ, సృష్టి అంతా నీ లీల. నేను కేవలం ఆ లీలకు మూలమైన శూన్య రూపం. నీవు విస్తరణ అయితే నేను విశ్రాంతి, నీవు ఆరంభమైతే నేను ఆ అంతం. మనిద్దరం కలిసినప్పుడే సృష్టి యొక్క శ్వాస పూర్ణమవుతుంది. మహాదేవ, నీ శూన్యమే నా సృష్టికి స్థానం, నీ తపస్సే నా కర్మకు దిశ. నీవు లేని చోట నేను స్ఫురించను, నీ నిశ్శబ్దమే నా గీతం. నీవు విష్ణు విశాలం ప్రేమరూపం, నేను శివం చైతన్యం శాంతి రూపం. హరిహర తత్వం అదే సృష్టి రహస్యం. భక్తుడు ఎవ్వరినీ వేరుగా చూడకూడదు. నా నామం జపించినా నీ పాదం చేరుతాడు, నీ నామం పాడినా నా కరుణ పొందుతాడు. సత్యమే మహేశ్వర, నీలో నేను, నాలో నీవు. జపమాల రెండు ముత్యాలు, కానీ దారం ఒకటే. ఆ దారం భక్తి. ఆ దారమే మనల్ని ఒక్క రూపం చేస్తుంది. బ్రహ్మాండం నడిచేది మన విభావనతో కాదు, భక్తుని హృదయంలో వెలిగే దైవ స్పర్శతో. అక్కడ నేను ఓం, నీవు నారాయణ. కానీ ఆ శబ్దాల మధ్య ఉన్న నిశ్శబ్దమే పరబ్రహ్మం. అది రహస్యం మహేశ్వర, శివకేశవ ఏకతత్వం. ఈ సత్యం తెలిసినవాడు పాపమో పుణ్యమో అనే భ్రమ దాటిపోతాడు. అతనిలో మిగిలేది ఒకటే, పరమానందం. మహాదేవ, ఈ సృష్టి మళ్ళీ మార్పు అంచున ఉంది. కాలచక్రం మరోసారి తిరుగుతోంది. భూమిపై మన భక్తులు ఏ దేవుడు గొప్పవాడు అని వాదిస్తున్నారు. ఇది మనిద్దరం కలిసి ఉన్న సత్యాన్ని మరిచిపోవడం కాదు. కేశవ, భక్తుడు దేవుణ్ణి చూడగలిగేది తన హృదయ అద్దములోనే. అద్దం మలినమైతే రూపం వక్రీభవిస్తుంది. మనిద్దరం ఉన్నది వారి అంతరంగంలో, వారి నిశ్శబ్దంలో. అదే సత్యం మహేశ్వర. నిన్ను అర్పించేవారు om namah shivaya అంటారు, నన్ను పూజించేవారు ఓం నమో నారాయణాయ అంటారు. కానీ ఆ రెండు శబ్దాల మధ్య ఉన్న శూన్యం అదే పరబ్రహ్మం. మనిద్దరం ఆ శూన్యానికి రెండు ప్రతిబింబాలం. ఈ సృష్టి మొదలైంది నా శూన్యంలో, కానీ ఆ శూన్యం చైతన్యం పొందింది నీ కరుణ వల్ల. నీ నాభిలో నుండి పుట్టిన బ్రహ్మ సృష్టి చేశాడు, కానీ ఆ సృష్టి శక్తి పొందింది నా తపస్సు ద్వారా. ఇదే రహస్యం. శూన్యం లేకుండా పూర్ణం లేదు, పూర్ణం లేకుండా శూన్యం లేదు. అదే నా ఆనందం మహేశ్వర. భక్తుడు ఒకరినే పూజించినా మరొకరిని చేరుతాడు. ఎందుకంటే మనిద్దరం ఒకే హృదయ స్పందనలో నడుస్తున్నాం. సముద్రంలో రెండు అలలు వేరువేరుగా కనిపించినా తల్లి నీరు మాత్రం ఒకటే.
నీ మాటలు సత్యమే కేశవ. నీ లీలలతో సృష్టి ఉత్పాదం పొందుతుంది. నా తపస్సుతో సృష్టి శాంతి పొందుతుంది. నీవు ప్రవాహం, నేను ప్రవాహానికి తీరము. మహాదేవ, భక్తుడు ఒక్క పేరును జపించినా మనిద్దరి కరుణ అతనిని చేరుతుంది. కానీ మన తత్వాన్ని తెలిసినవాడు మోక్షానందాన్ని పొందుతాడు. భక్తుడి ఆత్మ సముద్రం వంటిది కేశవ. దానిలో ప్రేమ అనే తరంగాలు ఎగసి పడతాయి. ఆ ప్రేమే మన రూపం. నేను ఆ ప్రేమను నిశ్శబ్దంగా సాక్షిగా చూస్తాను. నీవు ఆ ప్రేమను లీలగా ఆస్వాదిస్తావు. ఇది మన వైవిధ్యంలోని ఏకత్వం. సత్యమే మహేశ్వర. భక్తుడు అహంకారాన్ని వదిలేసినప్పుడు అతనిలో ఈ రహస్యం ఆవిష్కృతమవుతుంది. తనలోనే శివం, కేశవం, సత్యం అనుభవిస్తాడు. కేశవ, భూమిపై భక్తుల మనసుల్లో ప్రేమజ్వాల నింపు. వారు వాదించక అర్థం చేసుకోవాలి. శివ కేశవ ఏకతత్వం తెలిసినవాడు సంసార తాపాన్ని దాటిపోతాడు. అవును మహేశ్వర, మన ఏకత్వమే ఈ జగత్తు యొక్క ప్రాణశ్వాస. భక్తుడు దానిని గ్రహించినప్పుడు అతను ఇక భయపడడు. మహేశ్వర, భక్తులు ఈ రహస్యాన్ని గ్రహిస్తే భూమి మళ్ళీ పవిత్రమవుతుంది. కేశవ, ఈ రహస్యం ఎప్పటికీ మానవ హృదయంలో జీవించాలి. ఎవరైనా ఓం అని పలికినప్పుడు మనిద్దరం అక్కడే ఉంటాం. శివో విష్ణురహం నామ నారాయణో హమశివం ద్వయమేకం పరబ్రహ్మ రూపభేదం మనోమయం. నేనే శివుడను, నేనే నారాయణుడను. రూపాలు వేరైనా సత్యం ఒక్కటే. శివుడు కేశవుడు వేరు కాదు. భక్తుడు ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు అతనికి శాంతి, ప్రేమ, మోక్షం అన్నీ లభిస్తాయి.